విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అరాచక పాలన పోయి రామరాజ్యం వస్తుందని జోష్యం చెప్పారు కూటమి అభ్యర్థి సత్యనారాయణ చౌదరి అలియాస్ Sujana Chaudhary. వెస్ట్ నియోజకవర్గ పరిధిలోని దీన్ దయాల్ నగర్లో జరిగిన రాములవారి కళ్యాణంలో సతీ సమేతంగా Sujana Chaudhary పాల్గొన్నారు. అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం తర్వాత జరుగుతున్న మొదటి శ్రీరామనవమి వేడుకలను ప్రజల మధ్య చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఎన్నికల ప్రచారంలో ప్రజల ముందుకు వెళ్తున్న తనకు లభిస్తున్న ఆదరణ సంతోషాన్ని కలిగిస్తోందని ఆయన చెప్పారు. నగర ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలను సుజనా తెలిపారు.
ఏమంటే అందరూ కూడా చెప్పండి, మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున కంటే భద్రాని సుభగే సంజీవ శరదాం శతం. అయ్యవారికి చూపించి అమ్మవారి మెల్ల వేయాలి. ఆ పంపించండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు శ్రీరాముడి వారి కళ్యాణం దీనదయాళ్ నగర్లో దీనదయాళ్ విగ్రహం ప్రతిష్ఠ చేసిన దగ్గర చేయటం జరిగింది. ఎంతో వైభవంగా శ్రీరాముడి వారి కళ్యాణం చేశాం. ప్రజలందరూ కూడా వచ్చారు, ఎంతోమంది దంపతులు కూడా పాల్గొన్నారు. చాలా చక్కగా జరిగింది.
అలాంటి రామరాజ్యాన్ని పశ్చిమ నియోజకవర్గం తీసుకొచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు మనం అయోధ్య రాముడిని, బాలరాముడిని ప్రతిష్ఠ చేసుకున్నాక ఇది మొట్టమొదటి శ్రీరామనవమి రావటం మనకు. కాబట్టి పశ్చిమ నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలు పోయి రామరాజ్యం వచ్చే సమయం వచ్చిందని చెప్పి నా నమ్మకం రాముడి వారి దయతో.